అట్లా దేవుడు ద్వారా ಮನವ ಕೂಡ ತೀವ್ರಂಚ ಪಡ್ತಾ ಮತ್ತೆ ನಾವು ಇಲ್ಲಿ ಯಾಕೆ ಇದ್ದೇವೆ ನಾವು ಇಲ್ಲಿ ಇದ್ದಿದ್ದೇವೆ ಕಾರಣ ಏನಂತಂದ್ರೆ ನಮ್ಮ ಕಾಪರಿಯಿಂದ ನಾವಿದ್ದೇವೆ ಸೊ ಹಾಗಾಗಿ ಅವರ ಮೇಲೆ ಮಾಡಿರ್ತಕ್ಕಂತ ಎಲ್ಲಾ ಆಶೀರ್ವಾದಗಳ ನಿಮಿತ್ತನೆ ಇಲ್ಲಿರುವಂತ ನಾವುಗಳೆಲ್ಲರೂ ಸಹ ಆಶೀರ್ವದಿಸಲ್ಪಡ್ತಾ ಇದ್ದೇವೆ ದೇವಳು ಮೀಕು ಮಂಚಿ ದೈವ ಜನ ದೇವು ಮೀಕಿಚ್ಚಿನ ನಿಮಗೆ ಒಳ್ಳೆ ದೈವ ಸೇವಕರನ್ನು ದೇವರು ನಿಮಗೆ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ಈ ವಾಕ್ಯ ದೇವರು ಚೂಪೆಟ್ಟೆ ಚುಪ್ತ ವಾಕ್ಯ ಮತ್ತೆ ದೇವರು ದಿವಸ ಈ ವಾಕ್ಯವನ್ನ ಆತನು ತೋರಿಸದಂತ ವಾಕ್ಯನೇ ಆಗಿದೆ ದೇವನಿಗೆ స్తోత్రం దేవుడికి స్తోత్ర దేవునికి వందన దేవుడికి వందనే మరి నీ నుంచి నీ పిల్లల పిల్లల తరాల నుంచి దేవుడు తీర్చేయడంట అట్లాగా మీరు కూడా మీ పిల్లలకు మీ పితరాలకు మీరు ఆశీర్వాదంగా ఉండాలి దేవ్ నిమ్మ బా నిమ్మ హాగే నీవు సహా నిమ్మ మక్క మాదిరి ఆగి మరి నా దారు ఏమైతే నేనేం చేస్తాను మీరు అనుకోబద్దు మత నన్ ఏన్ ఆతదా నన్నేన్ అంటే ఈ రీతిని అందుకారు మీరు నీతి న్యాయములతో దేవుని రాజ్యం కట్టాలని మీరు ఆశపడాలి నీవు నీతి న్యాయ లంద దేవర రాజ్యను కట్ట ఆశపడే దేవుడు వైపు చూస్తావుగా దేవర కడ నోడతీరో తప్పకుండా కుటుంబము సంతానము జాతి ప్రజల్ని దేవుడు దేవస్ తప్ప దేవరు నిమ్మను నిమ్మ సంతాన దేవుడు ఆశీర్వదించారు దేవునికి స్తోత్రం దేవరి స్తోత్ర ఎనిమిది తొమ్మిది చదువు ఏషయ నల్వెూ ఒచన చదువు నేను నీ సంతానము ఇసుక వలె విస్తారమగును నీ గర్భ ఫలము దాని రేణువుల వలె విస్తరించును వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు మరువబడదు దేవునికి స్తోత్రం దేవునికి స్తోత్ర మరి దేవుడు ఇంతగా మరి దేవుడు మనం దీవించడానికి ఈ రోజు ఈ కొత్త సంవత్సరంలో మరి దేవుడు మనకి ఇచ్చింది ఆయన తీసుకోడంట అది తొలగించడంట అది కొట్టివేయబడదంట దేవుడు ఈ వర్షదల్లి దేవుడు నమగే కొట్టిద్దన్నా ఆతను తను తెగి హాకదిల్ అంతే అది తెగదు హాకలు ನೀ ಸಂತಾನಿ ಇವು ಚೇತನು ಅ ನಿನ್ನ ಸಂತಾನವನ್ನು ಉಸುಬಿನ ಹಾಗೆದನ್ನು ಮಾಡುವೆನು ಅಂತ ಅಂತ ಇದ್ದಾರೆ ಮರಿ ಹಲಲು ಹಲಲೂಯ ಮರಿ ಏ ವಿಷಯ ಕೂಡ ಎವರು ತಪ್ಪು ಜೇಸಿನೂಡ ಮರಿ ತಾನು ಕಡುಪುಲ ಬಿಟ್ಟುಕೊಂಡು ಪ್ರಭು ಅನ್ನು ವಿಷಯದಲ್ಲೂ ಸಹ ಯಾರು ತಪ್ಪು ಮಾಡಿದ್ರು ಸಹ ಅವರು ಅದನ್ನ ಹೊಟ್ಟೆಯಲ್ಲೇ ಹಾಕೊಂಡು ದೇವ್ರೆ ಅದನ್ನು ಸರಿ ಮಾಡ್ರಿ ಅಂತ ನಮ್ ಸೇವಕರು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾರೆ ಅಂಟೆ ಮನ ಪಟ ಪಟ ನಾಲ್ಕು ಮಾಟಲ್ ಅಂಟ್ಮ್ ಪೆತ್ತ ಐನ ಮತ್ತೆ ಯಾರಾದ್ರೂ ನಮ್ಗೆ ಏನಾದ್ರು ಅಂದ್ರೆ ನಾವು ಪಟ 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 ನಾಲ್ಕು ಮಾತಾಡ್ತೇವೆ ಅವರಾದ್ರೆ ದೊಡ್ಡವ್ರಾದ್ರೆ ಅನಬಹುದು ಚೆಟ್ಟು ಪೆರುಗುತ್ತುಂಟದ ತೊಂದರೆಗರುಗುತ್ತದ ಈಗ ಮರ ಬೆಳೀತಾ ಇದ್ರೆ ಅದನ್ನು ಮುರಿದ್ರೆ ಮತ್ತೆ ಬೇಗ ಬೆಳಿಲಕ್ಕ ಆಗ್ತದೇನು ಗಿಡ ಕಡ್ದಾಗ್ರೆ విరువ కుంట తన్ని మంచిగా చేసి పెంచుతున్నాడు మీ కాపరి ఆ మర మరీ మరవన్న మా కాపరి ఆశీర్వాద కార్యకులుగా ఉండాలకు ఆశీర్వాదకే కారణకర్తరంతా మరి నా కొద్ది దర్శనం దేవుడు చూపెట్టిండు ననగొందు దర్శనవన్న దేవుడు తోర్సార మరి ఇక్కడ ఉన్న వాళ్ళంత గేటు చుట్టూ అదంతా ఓపెన్ ఉంది ఇవ్వండి నిలబట్టారు ఇల్ అల్ గేట్ ఓపెన్ ఇది తువా జన అల్ గేట్ ని బలి నితారు మరి ఇదంతా కుల్ల ప్లేస్ ఎవ్వరు లేరు ఇక్కడ మే ఈ స్థల కుల్ల ప్లేస్ ఇక్కడ కాపరి ఒక్కడే ఇక్కడ కూర్చున్నాడు ఇల్లి కాపరి ఒప్పుకోండి మరి ఇక్కడ ఒక పెద్దది రౌండ్గా తిరుగుతుంది లోపట ఇల్లు ఒలగడ దొడ్డదగి రౌండ్ ఆగి తిరుగుతాయి మరి అది చూస్తే దాంట్లోకి అగ్ని ఆవిరు వస్తున్నది ఆ తిరుగు అంత ఒడ ఆవిక వరంతరికి ఆవిరి తగులుతుంది అంత దూరంగా ఆ గేట్ ఎలా ఈ ఒడగడ్డంత పెంకి అిక్తడైతివరికి మరి కాపర్ ఇక్కడే కూర్చున్నాడు మరి కాపర్ ఇల్లు కూతుకొండ మరి నేను ఇక్కడ ఉండి చూస్తున్నాను ఇల్త్ నోడ్తాయి అదన్న దేవునికి స్తోత్రం దేవరికి స్తోత్రం మరి మీ కాపర్ని దేవుడికి ఎంత దగ్గరికి తీసుకుంటా మీరు అర్థం చేసుకోవాలి నిమ్మ కాపర్ గా నువ్వు ఎస్టు సమీపకి తోళ్ళ అర్థం అర్థమాకొల్ మరి 10 రోజులు ఉంటే వారికి కూడా కొంచెం ఇబ్బంది ఉంటది ఈ హిన్న అంత ఇబ్బంది ఇతర మరి ఇబ్బంది అనుకోకుండా అన్నిట్లలో తన ముందుకు వెళ్ళిపోయినాడు ఇబ్బంది అంత అందుక ఆరు దిన ఎలా కడ ముందే హారు మూడు రకాలుగా దేవుడు దీవిస్తాను అని చెప్తున్నాడు అయితే దేవర విధంగా ఆశీర్దిస్తే హల్లెలూయా హల్లెలూయా మరి రెండు వాహనాలు ఇచ్చినట్టుగా దేవుడు చూపెట్ిండు ఎరడు వాహన కొట్టి తన దేవుడు ననగ తోర్సా వాహనానికి ఎంత పెద్దగా లైట్ ఉన్నది ಆ ವಾಹನಕ್ಕೆ ಎಷ್ಟು ದೊಡ್ಡದು ಬೆಳ್ಳನ ಲೈಟ್ ಗಳಿವೆ ಅದಕ್ಕೆ ದಾಂಟ್ಲ ಎಲ್ಲ ರೆಡ್ ಕಲರ್ ತೊಣ್ಣಿ ರಾಜ್ಯದ ಅಕ್ಷರ ಅದರ ಒಳಗಡೆ ಕೆಂಪು ಬಣ್ಣದಿಂದ ಅಕ್ಷರಗಳಿಂದ ಬರೆದಿದೆ ಬಂಡೆ ಚಾಲ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕ ಮೇರೆ ಆ ವಾಹನ ಬಹಳ ಸ್ಪಷ್ಟ ಚೆನ್ನಾಗಿ ಹೊಳಿತಾ ಇದೆ మరి ఆ బండి మీద తన ముందుకు వస్తున్నాడు ఆ వాహన దా ముందుగడతా సేవక మరి ఎన్ ఇంకొక బండి ఈ బండి బండికనే ఉంది హిందగడంత వాహన గాడి అది ఈ గాడి ఆగినే ఇది అది మీద బండే వస్తుంది అద్రీ యారు ఇలా బండి తాను బర్తాయి గాడి అది మరి దేవుడే ఉన్నాడు కదా అక్కడ గదా దేవరేదితారా అద్ర దేవన్కి స్తోత్ర దేవ్రే స్తోత్ర మరి ఎంత దేవుడు ఆశీర్వదించడానికి దేవుడి ఇక్కడ పెట్టినాడు మత దేవుడు మిములను ఆశీర్వదకా దేవుడు మత నిమ్మను సహా దేవరు ఆశీర్వదిస్తారు ఎవరికి కష్టమైనా కూడా అది లెక్క చేయకండి దేవుని వైపు చూడండి యారి కష్టరు సహా లెక్క తగ్బ్రీ నువ్వు దేవర కడే నోడ్రీ శక్తి లోపం లేకుండా దేవుని కొరకు నిలబడండి నువ్వు శక్తి లోప వల్ద నువ్వు దేవరిగోస్కర నింకొల్ నువ్ ఎంత కష్టపడ్డవన్ దేవుడు చూడాడు నువ్వు ఎస్ ఖర్చు మాది దేవుడు దేవ్ నోడల్ ఒక ఒకటి దేవునికి ఇచ్చింది అదే దేవుడు గుర్తు పెట్టుకుంటారు యథార్థ వాళ్ళకి కొట్టేత దేవరీ కొట్ట తన్ను నెనపట్టుకు ఇప్పటి నుంచి మీరు అందరు కూడా ప్రార్థన చెయ్యండి ఇల్ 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 వరకు ఇన్ ముందే నువ్వెల్ సహ ప్రార్థన మా అయ్యా మా మధ్యలకు లక్షాధికారులను నడిపించుతాయి అయ్యా నమ్మ బా లక్షాధికారి నడిసిన కోటి జ్వర నడిపించు కోటేశ్వర నడుసంత కళ ఈ సేవను ఈ సభ సేవలను విస్తరింపచేయండి ప్రభు విస్త దేవరే పెద్ద పెద్ద స్థలాలు ఎంతో కావలసి ఉన్నది దొట్ట దొట్ట స్థలాలు లు నమే ఎష్టో మరి దేవుడు మనకి ఇవ్వాలని మీరు ప్రార్థన చేయండి మత దేవుడు నమే కొడు అంత ప్రార్థన మాడ్రి దేవునికి స్తోత్రం దేవునికి స్తోత్రం మరి మీరు కూడా పేదరికములుండి మీరు దీవించబడకుండా ಮತ್ತೆ ನೀವು ಸಹ ಬಡತನದಲ್ಲಿತ್ತು ನೀವು ಆಶೀರ್ವದಿಸಲ್ಪಡಲಾರದೆ ದೇವನಿಗೆ ಇಚ್ಚಿನೇ ದೇವು ದೀವಿಸ್ಥಾಡು ದೇವರಿಗೆ ಕೊಟ್ಟಾಗಲೇ ದೇವರು ಆಶ್ರವಿಸುತ್ತಾರೆ ಪದೋ ನಾದಿ ಅಂಟಾಡು ಹತ್ತನೇ ಭಾಗ ದಶಮ ಭಾಗ ಅದು ಅಂತಾರೆ ದೇವನಿಗೆ ಸ್ತೋತ್ರ ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ ಮರಿ ದೇವು ಅಟ್ಲೇ ಇಚ್ಛಿನ ದೇವು ಚಾಲ ವಿಸ್ತರಿಸ್ತಾಡು ಮತ್ತೆ ದೇವರು ಹಾಗೆ ಕೊಟ್ಟಾಗಲೇ ಬಹಳ ವಿಸ್ತರಿಸುತ್ತಾರೆ ಮರಿ ಈ ಕೊರಂ మే ఇన్నొందు వర్షదల్లి అందరం కూడా మంచి క్రమం పాటిస్తాం ఎల్ చూ క్రమవన పాటిస మీరు ఇప్పుడు కూడా పాటిస్తున్నారు నీవు ఈగలూ సహ పాటిస్తాక కొంచెం ఇన్ను స్వల్ప మరి మీరందరూ ఒక కుటుంబం మత నెవెల్ సహ ఒందే కుటుంబ వీ కుటుంబ నేను కూడా మే నిల్ కుటుంబ దా నూ సహా ఒ దేవన్కి స్తోత్రం దేవరికి స్తోత్ర దేవన్కి మహిమ కలిగిన మహిమ ఉంటాగొప్ప దర్శనాన్ని దేవుడిచ్చినాడు దొడ్డ దర్శనవన దేవన కొట్ట అందరూ భయపడ అంత దూరంగా నిలబడ్ారు ఎల్ భయపట్ట ఎల్ దూర నిన్నుడు అదే ఇల్లు ని తనక్ సహవాసం ఉంది కూడా ఒక్కొక్కరు అట్ల సహవసం చెయ్యండి నవ్వు సహా ఒప్పు దేవరొందహవసీ దేవునికి స్తోత్రం దేవరి స్తోత్ర దేవునికి వంద దేవ్రీ వందనే ఈ కొత్త మాటలు దేవుడు దీవించేవర ఆశీర్వదించలే చిన్న ప్రార్థన చేసుకుంద చి ప్రార్థన మార్కుద్ధుడ మన ఏసయ పరిశుద్ధన ఏసయ్య నువ్వు ఇచ్చిన ఈ వాక్యాన్ని కొట్ట వాక్యవన్న నేను ఇక్కడ చొప్పనే ఉండగా నన్నీ తుంభవా ప్రభా ప్రతి ఒక్కరు హృదయంలో ప్రతి ఒ ఈ వాక్యం ఫలించినట్లుగా నిన్న వార్త ఫలి దర్శనం వారు గుర్తు చేసుకున్నట్లుగా ఈ దర్శనవ్ నెనపిట్టుకే అయ్యా మరింత మంచి కాపరినిచ్చి నన్నుకింత సమకూర్చుకుంటున్నాడు దేవుడు ఇష్ట ఒపరి కొట్టు ఇష్ట జనరేరు సమకూడకారు కాపరి గొప్ప కాదు నేను గొప్ప కాదు కాపరి దొడ్డవరల్ నాను దొడ్డవరల్ దేవుడు గొప్ప మనందర్లు నమ్మరూ దేవరే దొడ్డవరగ దేవనికి కోట్ల కోట్ల వందనాలు దేవే కోటి కోటి వందన కొత్త సంవత్సరంలో దేవుడు విస్తరించ విస్తరిస్తానంటున్నాడు ఇన్నొంత వర్షదల్ దేవుడు విస్తరిస్తానంతక్షత్రముల వల్ల దేవుడు మరి సమృద్ధి మనుషులను పంపించబోతున్నాడు ఆకాశ నక్షత్రు దేవుడు జనరన్న సమృద్ధి కలుస్తావు కలుసు ఇరవై ఆరు సంవత్సరంలో దేవుడు బహుగా ఫలింపచేయుణ్గాక ఎర సవర ఇప్పటి బహాళ విస్తరిసలే ఈ సభయ ఇంకా చేతులకు పట్టుకొని ప్రపంచ వ్యాప్తంగా వాడుకో తండ్రి అపై సభ కాపరను హిడుకోండు సభకర్ ఎల్లరను ప్రపంచ వ్యాప్తి ఉపయోగికొండ ఎల్ను ఉపయోగించేవరే మరి ఇక్కడ సేవకులుగా సిద్ధపడ్డ వాళ్ళు చేసే వాళ్ళు దేవుని మందిరానికి సహాయం చేసేవారు వారందరూ కూడా వెయ్యి లెట్ల ప్రతిఫలం వారికి ఇవ్వాలని అడుగుతున్నారు దేవ సేవ సిద్ధపడవారు సేవలకి సిద్ధపడవరు దేవరందర్లకి సిద్ధపడారు ఎల్లరు ప్రతి ఒక్కరు సవరద ఆశీర్వాద పొందలేదు ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరు దీవించబడాలి ప్రభు ఈ హోస వర్షదాలు ప్రతి ఒక్కరు ఆశీర్వదించేవారు

ಕಠಿತ್ಕೋತಾನು ಪ್ರಭು ಯಾವ ಒಂದು ಕಡಿಮೆ ಆಡದಂತೆ ಅವನನ್ನು ಹೆಚ್ಚಿಸದೇವ್ರೆ ವಾರಿ ನಿಲ್ಲ ಬಹುಗಾ ದೀವಚನ ಅಡುಗುಚ್ಚು ನಾನು ಅವರನ್ನವರ ಮಕ್ಕಳನ್ನು ಬಹಳವಾಗಿ ಆಶೀರ್ವದಿಸಬೇಕೆಂದು ಕೇಳಿ ಬೇಡ್ತಾ ಇದ್ದೇನೆ ಕಾಪರಿ ಕಾಪರಿ ಕುಟುಂಬ ಅಯ್ಯ ಕೊಟ್ಟಿದ ಕಾಪರಿ ಕಾಪರಿ ಕುಟುಂಬವನ್ನ ಕುಟುಂಬವನ್ನು ಈ ಸಮಯ ನಂದು ಕೊಟ್ಲ ವಂದನಾ ದೇವರ ಸಮಯ ನಾನು ಕೊಟ್ಟಿದ ನಮಗೆ ಕೋಟಿ ಕೋಟಿ ವಂದನಾ ಕುಟುಂಬ ಕೂಡ ಇದ್ದ ನಾನು ದೀವಂಚು ಆಶೀರ್ವದ ನನ್ನ ಕುಟುಂಬವನ್ನು ಸಹ ನೀವು ದೀವಿ ಆಶೀರ್ವಾದಿಸ್ತೀವಿ

ಗಟ್ಟಿಯಾಗಿ ಸಂತೋಷದಿಂದ ನೀನ್ ಹಾಕೊಂಡೆ ಚಾಲ ಗಟ್ಟಿ ಕೊಡತೇ ನಾನ್ ಆಸ್ತಾ ಇದ್ರೆ ಇನ್ನು ಗಟ್ಟಿ ಚಪ್ಪಳ ತೊಡ್ತೇನೆ ಹಾಲಲುಯ್ಯ ಚಪ್ಪಾಟ್ಲ ಅನ್ನಿ ಎಸಿಗೆ ಮಾತ್ರವೇ ಈ ಚಪ್ಪಳಗಳೆಲ್ಲವೂ ಏಸುವಿಗೆ ಮಾತ್ರನೇ ಹಿಂಗ ಗಟ್ಟಿ ಕೊಟ್ಟಾಗಲ್ರಿ ಏಸುವಿಗೆ ಆದ್ರೆ ಇನ್ನು ಸ್ವಲ್ಪ ಗಟ್ಟಿ ಹೊಡಿಬಹುದಲ್ಲ ನೀವು ಸಮಾನುಯಾ

దాదాపు ఒక పది రోజులుగా అక్కడే ఉన్నాం సరి సుమారు హింధి అల్ అక్కడ పక్కన ఒక ఫంక్షన్ ప్రేయర్ నడుస్తుంది ఆ పక్కద ఫంక్షన్ ప్రేయర్ ఇదే మధ్యరాత్రి మధ్యరాత్రి అల్లి ఒక మాట చెప్పాలంటే మాట్లాడేంద్రెండ్ నాలుగు నాలుగు నర వరకు కూడా ప్రార్థన జరుగుతుంది ముంజా నాలు వరే వరకు సహా నీత చాలా చలిగా ఉంది బహాష్ట ఉంది తుంబా చలిదే అంత సు కూడా అష్ట చెలియలు సహా చాలా మంది అక్కడ సమకూడి తువా సమకూడి దేవుని ఆరాధిస్తున్నారు దేవర ఆరాధిస్తాయి ఎందుకు తెలుసా యాకే గొప్ప దేవుడు మనల్ని ఇంకో పెట్ట దేవారు నమ్మను ఇంకా వర్షదా ప్రవేశ సహాయ దేవుడు ఇంకో నిన్నను పక్క దేవరు నిన్న సహాయం వర్షదల్ హల్లెలూయా హల్లెలూయా సో మనము దేవుని సన్నిధిలో గడపడం మనకు మేలు దేవుని సన్నిధిలో సమయ కదా మేలు కొన్ని నిమిషాలు జాగ్రత్త వినండి జాగ్రత్త అని మరి రాత్రి మే రాత్రి ನಾವು ಲೈವ್ ಕೊಟ್ಟಿದ್ದೇವೆ ಎಂತ ಮಂದಿ ಜನ ಜನ ನೋಡಿಲ್ಲ ಸರಿ ರಾತ್ರಿ ಕೂಡ ರಾತ್ರಿ ಹಂಚಿಕೊಂಡಿರುವಂತ ವಿಷಯ ಅನ್ ಹಂಚಿಕೊಳ್ತೇನೆ ರೆಂಡವದಿ ಎರಡನೇದು ಇದ್ದಾಗರೆಗೂ ದೈವ ಸೇವಕರ ಚಕ್ಕ ಮಾತ ದೈವ ದೈವಸೇವಕರ ಒಂದು ಒಳ್ಳೆ ಮಾತನ್ನು ಹೇಳಿದ್ದಾರೆ ಪ್ರಭು ನೇನು ಈ ಸಂಘನಿಗೆಲ್ಲ ದೇವರೇ ಈ ಸಭೆಗೆ ನಾನು ಹೋಗ್ಬೇಕಂದ್ರೆ

ಈ ಚೋಟ ನಿಲಪಟ್ಟ ಈ ಕಾಪರಿಕಿ ಈ ಸ್ಥಳದಲ್ಲಿ ನಿಂತುಕೊಂಡಿರುವಂತೆ ಈ ಕಾಪರಿಗೆ ಈ ಈ ಚೋಟೆ ಸಂಘು ಮತ್ತೆ ಸ್ಥಳದಲ್ಲಿ ಬಂದಿರುವಂತೆ ಸಭಿಕರಿಗೆ ಒಕ್ಕ ವಾಕು ಕವಲ ಒಂದು ವಾಕ್ಯ ಬೇಕಾಗಿದೆ ಅಲ ಲೂಯಾ ಅಲ ಲೂಯಾ ಒಕ ವಾಕ್ ನೀವು ಪ್ರಪಂಜಿ ಒಂದು ವಾಕ್ಯ ಕೊಡು ದೇವರೇ ಅಂತ ಹೇಳಿ ಆಗ ದೇವನ ಸವನ್ನು ಕನಿಪೆಡ್ತು ಹಾಗೆ ದೇವರ ಸನ್ನಿಧಿಯಲ್ಲಿ ಹೊರ ಇಡುತ್ತಾ ಹೊರಬಿಡುತ್ತು ಮಾತಾಡ್ತಾ ಮನೋಕರ್ಪಕ್ಕು ವಾಕುನು ತಿಸ್ಕೊಚ್ಚ ನಮಗೋಸ್ಕರದ ವಾಕ್ಯ ತಂದಿದ್ದಾರೆ ಈರೋಜ್ ಎಂತ ಮಂದಿ ಆ ವಾಕುನು

ನೀರು ಆಯನನ್ನು ಉನ್ನಾರ ಗನಕ ನೀವು ಆತನನ್ನ ತಿಳಿದುಕೊಂಡಿರುವುದರಿಂದ ಯವನಸ್ತು ಕುರಿ ಮಾತಾಡೋದು ಎರಡನೇದು ಯವನಸ್ಥರ ಕುರಿತಾಗಿ ಮಾತಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಯವನಸ್ತುಲಾರ ಯವನಸ್ಥರೇ

జయించి అపవాదనే అపవాది జయించున్నా సైతా చైసే గట్టిగా చాపలకి గట్టి చాపలు మనకు ఒక ధైర్యం మాట చెప్పాడు ధైర్య మాత్ర చంద్రులారా ఎవస్తులారా చిన్నపిలారా తండే

ಇಲ್ಲ ಶ್ರಮಿಸಿ ಒಣಕಮ ಶ್ರಮಗಳನ್ನ ನಡುಗಂತ ಇದಾರಾದು ರೋಗಿ ರೋಗಗಳನ್ನ ನೋಡಿ ಕಳವಳ ಪಡ ಮಂಡ ಕಳವಳ ಪಡಂತ ಇದ್ದಾರಾ

ని అర్థం ఆగ్తాయి అపవతిని మీరు జయించి అపవద్యూ జయించి జయి జయస్ అంతా దేవరే ఈ వర్ష మీరు అపూవీ భయపడాల్సిన కేడుక విషయంలో భయపడతానికి భయపడక లేదు యావదక్కు భయపడదే సాధ్య నువ్వు దేవుని తెలుసుకున్నావు నువ్వు దేవరే థాంక్యూ ఫాదర్

ఆతన జ్ఞాపక అంతేలుయ్యాలు పక్క చూసి నీ పట్ల దేవుడు పలికిన వాగ్దానం ఆయనకు తెలుసు జ్ఞాపకం ఉంది పక్కద నోడ్రీ నిన్న మేలు మంతొందు వాగ్ఞా వాగ్దాన ఆతనకి నెనపే నెన చెప్పండి పక్కదోడి ఆతన నెపేదే ఉన్నప్పుడు చెప్పిన మాట అంత మాత మాటో దేవుడు చెప్తాడు ఆ మాత దేవరు నిన్నొని స్టార్టింగ్ దేవుడు నమ్ముకున్నప్పుడు ప్రారంభాన్ని దేవరం దేవుని రగులుతున్నప్పుడు చూవరిగోకర

್ಞಾಪಕವಿದೆ ನೀನು ಮರ್ಚು ಹೋಗಿದ್ದೀ ನೀವು ನೀನು ಮರ್ಚೋದಿ ಆದರೆ ನನಗೆ ಜ್ಞಾಪಕ ಇದೆ ಈ ಒಂದು ಹೊಸ ಹೊಸ ದೇವರೇನಂತ ಇದ್ದಾರೆ ನೀವು ಚೇಸಿನ ನಿಬಂಧನ ನೀಾಗ್ದಾನು ಜ್ಞಾಪಕ ಮುನ್ನ ನಿಮಗೆ ಮಾಡಿದಂತ ಒಡಬಡಿಕೆ ನಿಮಗೆ ಮಾಡಿದಂತ ವಾಗ್ದಾನ ನನಗೆ ಜ್ಞಾಪಕ ಇವೆ ಅಂತ ಇದ್ದಾರೆ ఆ బైడో మాట దేవన్ సేవ్ చెప్పారు దేవుడు ఒక మాట చెప్పాడు దేవుడు దేవుడ మాట ఆ నిబంధన ఏంది అని మేడం అంటుంటే ఆ వడ బడికి నేను అందక్రే దేవుడు అన్నాడు హల్లెలూయా హల్లెలూయా

ದೈವ ದೈವಸೇವಕೆ ಒಂದು ಅಂತ ಇದ್ದಾರೆ ಏನ್ ಹೇಳಿದ್ರೆ ಗೊತ್ತಾ ಈ ವಾಗ್ಲಾನು ಪರ್ಸನ್ ಇಚ್ಛದ ವಾಗ್ದಾನ ಈ ವಾಗ್ದಾನೇನಿಗೆ ವೈಯಕ್ತಿಕವಾಗಿ ಕೊಟ್ಟಿರ್ತಕ್ಕಂಥ ವಾಗ್ದಾನ ಮೇಲಿರುವ ಆತ್ಮ ನೀ ಪಿಲ್ಲಲ ಮೀದ ನಿನ್ನ ಮಕ್ಕಳ ಮೇಲೆ ನೀ ಪಿಲ್ಲಲ ಪಿಲ್ಲಲ ಮೀದ ನಿನ್ನ ಮಕ್ಕಳ ಮಕ್ಕಳ ಮೇಲೆ ನೀ ಪಿಲ್ಲಲ ಪಿಲ್ಲಲ ಮೀದ ನಿನ್ನ ಮಕ್ಕಳ ಮಕ್ಕಳ ಮೇಲೆ ನಿರಂತರಂ ನಿಲಚಿ ಉಂಟುಂದೆ ನಿರಂತರವಾಗಿ ನಿಂತು ಇರ್ತದೆ ಹalleluya hallelujah ಮರಿ ದೇವನ ಸೇವಕರಿಗೆ ಎಷ್ಟು ತಿಳಿಸೋ ಮಾತು ಮತ್ತೆ ದೇವ ಸೇವಕರಿಗೆ ಹೇಗೆ ಗೊತ್ತು ಮಾತು ದೇವ ನಾಗು ಜೀಪಿನ ಮಾತು ದೇವರ ನನಗೆ ಹೇಳಿರೋ ಮಾತು ಹalleluya hallelujah ದೇವನಿ ಆತ್ಮ ದ್ವಾರಾ ದೇವರ ಜೀಪಾಡ್ ದೇವರ ಆತ್ಮನ ಮೂಲಕ ದೇವರ ಹೇಳಿದ್ದಾರೆ ದೇವನ ಅದು ಮಾತಾಡಿ